శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మీ ముందు ఈ హస్తా నక్షత్రం గురించి తెలియజేసి ఈరోజు చిత్తా నక్షత్రం గురించి తెలియజేయడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. చిత్తా నక్షత్రము అంటే కుజగ్రహ. ఈ కుజగ్రహ అంటే కొంచెం తేడాగా ఉంటుంది. ఏంటి తేడా అంటే ఉధృత. వాళ్ళకి కోపం వస్తే ఏ పనైనా చేయడానికి వెనకంజ వెయ్యరు. అయితే ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు ఎక్కువగా వాళ్ళ తాలూకా మాట తీరు కటువుగా ఉంటుంది. వాళ్ళు వేసుకునే దుస్తులు, వస్త్రములు ఎలాగున్నా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ తాలూకా మనస్తత్వం ఆ రకంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఈ చిత్తా నక్షత్రం వారు ఎవరైనా సహాయం చేయాలనే కోరిక ఉంటుంది. అలాగే కొంతమంది సహాయం చేయవచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి ఈ కుజ నక్షత్రం అంటే కుజుడి తాలూకా ప్రాబ్లమ్స్ అనుకూలంగా ఉంటే వాళ్ళకి అన్ని రకాల యోగాలు ఉంటాయి. ధనప్రాప్తి, భూప్రాప్తి ఉంటుంది. అయితే ఈ కుజగ్రహ అనుకూలంగా లేని పక్షంలో చాలామందితో తగాదాలు, గొడవలు, కోర్టు వ్యవహారాలు, అలాగే దెబ్బలు తగలడము, ఈ రకరకాలైన విన్యాసాలు ఉంటాయి. వృధాగా ధనం రావాలని కోరికే ఉంటుంది, కష్టపడరు. ఊరకనే ఎవరికి వస్తుంది? రాదు. ఎంత కష్టపడితే అంత ఫలితం కూడా ఉంటుంది. కష్టం లేకపోతే ఫలితం ఉండదు. కాబట్టి ఎవరి మీద ఒకరి మీద ఆధారపడి ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ చిత్తా నక్షత్రం వాళ్ళ గురించి మీకు ఈ విషయంలో మీ ముందు తెలియజేసేదని మీ బంధువులకి, మీ స్నేహితులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.